నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి వరంగల్లోని గోపాలస్వామి టెంపుల్ లేన్లో. ఇక్కడ పూజా విశేషాలు ఎలా జరుగుతున్నాయో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
మేడం, నా పేరు సాయి కృప మేడం.
మండపం పేరేంటి సార్?
ఈ మండపం మాది యూత్ నేమ్ వచ్చేసి బాయ్త్ యూత్ అసోసియేషన్ మేడం. మేము ఇక్కడ గత ఇది మాది ట్వంటీ సెకండ్ ఇయర్. మేము twenty two twenty two years నుంచి గణేష్ పెడుతున్నాం. అంటే జనరల్గా ట్వంటీ టూ ఇయర్స్ అంటే నామకాస్తే చెప్తారనుకుంటారు. నా age thirty one years. Twenty two years అని చెప్తే అరే థర్టీ వన్ ఇయర్స్ కదా, ట్వంటీ టూ ఇయర్స్ ఎట్లా పెడతారు అనుకుంటారు. అంటే మేము సెవెన్ ఇయర్స్, నేను చిన్న ఫిఫ్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేసాం. చిన్న మట్టి వినాయకుడిని పెట్టేది స్టార్టింగ్ ఇదే గల్లీలో, పక్ ఇదే గల్లీలో మా ఇల్లు ఉంటుంది. పక్కన బయట చిన్న మండపం వేసుకొని చిన్న వినాయకుడు మట్టితో స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినాం ట్వంటీ టూ ఇయర్స్. సో మా యూత్లో ఆల్మోస్ట్ మేము ఒక యాక్టివ్ ఒక సిక్స్టీన్ మెంబర్స్ ఉంటాం. దాంతోపాటు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్ వీళ్ళందరూ కూడా మా యూతే. సో వీళ్ళు కూడా మాకు ఏదో విధంగా సాయం చేస్తూ ఉంటారు. గణేష్ మండపం దగ్గర క్లీన్ చేయడం కానీ దానికి దీనికి మొత్తం సాయం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఈ వినాయకుడిని ఎలా అంటే మేము ఒక సెవెన్ ఎయిట్ ఫ్యామిలీస్ ఉంటాం. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఖర్చు మేము పెట్టుకుంటాం. ఒక టెన్ పర్సెంట్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాకు సాయం చేస్తారు. ఇంకా అను రేడియం అయినా కానీ బాలాజీ స్టిక్కర్స్ పక్కన వీళ్ళు ఎవ్రీ ఇయర్ మాకు అన్నదానం చేస్తారు. ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు స్పాన్సర్షిప్ చేస్తున్నారు. అండ్ ఈ ఇయర్ స్పెషల్గా గణేష్ని ఇక్కడ మార్నింగ్ పూట సీన్ అన్న అని, బండి సీన్ అంటే ఆల్మోస్ట్ ఎవరైనా గుర్తుపడతాడు, అన్న మాకు విగ్రహం స్పాన్సర్షిప్ చేశాను. And at the same time ఇప్పుడు ఈ గణేష్ చూస్తే మీరు పరశురామ అవతారంలో పెట్టినాం. లాస్ట్ టైం మేము దశావతారం పెట్టినాం. అంటే మేము పరశురామ అవతారం పెట్టడానికి ఇంటెన్షన్ ఏంటంటే పరశురాముడు అంటే Chiranjeevi. And at the same time కలియుగంలో చెడును అంతం చేయడానికి ఆయన రోల్. సో ఇప్పుడు ఎక్కువ మనం చూస్తుంటే బయట కూడా సమాజంలో చూస్తుంటే ఎక్కువ చెడు అనేది బాగా పెరిగిపోతుంది. సో దాని సింబాలికల్గా చెడు మార్గంలో పోతే ఏదో ఎప్పుడో ఒకసారి శిక్ష వధిస్తుంది మీకు అన్నట్టు ఇంటెన్షనల్గా చూపించడం కోసమని ఈ అవతారం ఎంచుకొని మరీ పెట్టినాం. And at the same time మీరు ఇప్పుడు ఈ విగ్రహం చూస్తే ఆల్మోస్ట్ దీని మీద ఇప్పుడు ఆ కాస్ట్యూమ్స్ మీరు చూసే అన్నీ మేము ఓన్ డిజైన్ చేసినవి. సో విగ్రహం ఒకటి మాత్రం మంజిత్ సింగ్ అని కాశీబుగ్గ హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర మంజిత్ సింగ్ కళాకారుల వాళ్ళ దగ్గర చేపిస్తున్నాం. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ దగ్గరుండి చేయించుకున్నాం. అది పైన రియల్ విగ్ పెట్టడం కానీ, ఆ పైన బొట్టు కానీ, సో ఈ కాస్ట్యూమ్స్ అన్నీ కానీ మేము ముందే ఒక వన్ మంత్ బిఫోరే ఈ విగ్రహానికి ఈ కాస్ట్యూమ్స్ ఉండాలని మేము సొంతంగా ఓన్ డిజైన్ చేసుకొని మరీ దగ్గరుండి చేయించుకున్నది అది.
సార్, పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
పూజా కార్యక్రమాలు అంటే మన దగ్గర వినాయకుని పెట్టిన నెక్స్ట్ డే సండేనే అన్నదానం చేసినాం. దాని తర్వాత మండే తమలపాకుల అర్చన, దాని తర్వాత అభిషేకం, దాని తర్వాత పల్లకి సేవ, దాని తర్వాత శివపార్వతి కళ్యాణం. And at the same time నిన్న ఇది మన సర సహస్ర దీప అలంకరణను మన కుంకుమార్చన and at the same time పిల్లలకు దాండియా కూడా పెట్టినాం నైట్.
ఓకే సార్, ఇక్కడ లడ్డు ఆ, వేలంపాట ఉందా సార్?
లడ్డు వేలంపాట ఉంటుంది మేడం.
ఎన్ని ఇయర్స్ నుండి జరుగుతుంది సార్?
వేలంపాట గత ఒక టెన్ ఇయర్స్ నుంచి జరుగుతుంది మేడం.
అంటే అప్పటికి ఇప్పటికి ఏమన్నా పెరగడం కానీ తగ్గడం కానీ ఎలా ఉంది సార్?
స్లోలీ గ్రాడ్యువల్లీ పెరుగుతుంది. అంటే ఇక్కడ ఎట్లా అంటే మేము ఆల్మోస్ట్ మేమే ఫ్రెండ్స్ కామన్ ఉంటాం కదా, మేము మరీ టూ మచ్గా కూడా వెళ్ళాము, గ్రాడ్యువల్గా తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ ఇయర్ మాకు ఒక ట్వంటీ థౌసండ్ వెళ్ళింది, ఇయర్ ఎక్స్పెక్టేషన్ ట్వంటీ ఫైవ్ అట్లా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేద్దాం అన్నట్టు ఉంది మాకు.
నిమజ్జన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి సార్?
నిమజ్జన కార్యక్రమం ఆల్మోస్ట్ అన్ని ప్లాన్ చేసినాం మేడం. మేము ఎలా అంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఆగమన్కి ఇస్తాం, ఎందుకంటే ఆగమన్ అప్పుడు మనకు రోడ్స్ డిస్టర్బెన్స్, ట్రాఫిక్ కానీ ఇట్లా ఏమి ఉండదు. ఎట్ the same time నిమజ్జనం అంటే అందరు ఎట్ ఏ టైం వెళ్తారు. సో మా ఓన్ సౌండ్ సిస్టమ్ ఉంటుంది. అంటే మేము ప్రతి ఇయర్ ఇక్కడ ఉన్న మీరు చూసిన లైట్స్ కానీ సౌండ్ సిస్టమ్ అని అన్నీ మా ఓన్ మేము సొంతంగా పర్చేస్ చేస్తాం. మా ఓన్ సౌండ్ సిస్టమ్కి ఒక జనరేటర్ పెట్టుకొని ఓన్లీ మా ఓన్ సౌండ్ సిస్టమ్తోనే తీసుకెళ్తాం.
Okay sir, thank you sir.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
స్పందన.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయండి?
చాలా బాగా జరుగుతున్నాయి. నిన్ననే మేము సాయంత్రము కుంకుమ పూజ కార్యక్రమం జరుపుకున్నాము. సో దానికి చాలామంది వచ్చారు. సో మాకు చాలా బాగా అనిపించింది. అండ్ మేము కూడా రిచువల్స్ కూడా మేము కూడా నేర్చుకుంటున్నాము. మాకు కూడా ఏమంటారు, అయ్యగారు వాళ్ళు చెప్తున్నారు ఎలా పూజ చేసుకోవాలి ఏంటనేది. దానివల్ల తెలియని వాళ్ళకు కూడా తెలుసుకొని ఇంట్లో కూడా మేము కొంచెం మంచిగా ఫాలో అవ్వడానికి ఒక అవకాశం దొరుకుతుంది మాకు కూడా.
ప్రసాదాలు, డైలీ ప్రసాదాలు ఎలా జరుగుతున్నాయి మేడం? అంటే నూట ఎనిమిది ప్రసాదాలు అట్లా పెడతారు కదా, మీరు ఏదైనా కండక్ట్ చేశారా అలా?
లేదు, రేపు మేము అదే ప్లాన్ చేసుకున్నాము, రేపు చేస్తున్నాము. కాకపోతే రోజు మార్నింగ్ ఈవినింగ్ కార్యక్రమానికి మేము ప్రసాదం మేమే హ్యాండ్మేడ్ చేసుకొని ప్రసాదం వితరణ చేస్తున్నాం.
Okay madam, thank you.
Thank you.